గుంటూరు మేయర్ పదవికి కావటి manoharnaidu రాజీనామా చేశారు. మేయర్కు ఉండాల్సిన కనీస ప్రోటోకాల్ కూడా తీసేశారని manoharnaidu అన్నారు. స్టాండింగ్ కమిటీ సమావేశంపై కనీసం సమాచారం ఇవ్వలేదని అంటున్నారు. ఇలాంటి అవమానాలు ఎప్పుడూ జరగలేదని అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తోందని manoharnaidu విమర్శించారు. దీనిపై ఎక్స్క్లూజివ్ fieldreport Ravikrishna అందిస్తారు. రవికృష్ణ,
మూర్తి, ఏదైతే ఈ manoharnaidu దీనికి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి మేయర్ manoharnaidu ఈరోజు రాజీనామా చేయటం అనేది మాత్రం ప్రధానంగా ఆయన చేసిన రాజీనామా ఏదైతే ఉందో సొంత పార్టీలోనే సంచలనం కలిగించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు సొంత పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన నాయకులకి ఎవరికీ తెలియకుండానే ఆయన అయితే మాత్రం రాజీనామా చేశారు. అసలు ఇదైతే ఊహించినటువంటి పరిణామంగా కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా కూడా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిందో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఆయన్ని టార్గెట్ చేశారని ముఖ్యంగా కూడా ఆయనైతే భావిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా ఇక్కడ మొత్తం 67 డివిజన్లు ఉన్నాయి కార్పొరేషన్కి సంబంధించి. 67 డివిజన్లో మొత్తంగా కూడా 47 సంబంధించి ఈ అప్పుడున్నటువంటి YCP కి సంబంధించినటువంటి కార్పొరేటర్లకు చేజిక్కించుకున్నారు. కేవలం 11 మాత్రమే Janasena కు కానీ, Janasena కు 2, మిగతా ఇవి TDP కి వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, వచ్చిన వెంటనే కూడా ఈ YCP లో ఉన్నటువంటి నాయకులు, ఈ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా TDP కి వెళ్ళిపోవడం జరిగింది. ఈ సందర్భంగా కూడా జరిగినటువంటి స్టాండింగ్ కమిటీకి సంబంధించిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఉన్నటువంటి 6 స్థానాలను కూడా 6కి 6 కూడా TDP కి కైవసం చేసుకున్నటువంటి నేపథ్యం. ఆ రోజే వాళ్ళైతే మాత్రం ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, manoharnaidu ఎవరైతే ఈ మేయర్ ఉన్న కావటి manoharnaidu ఎవరైతే ఉన్నారో ఆయన్ని మాత్రం కంపల్సరీగా కూడా అవిశ్వాస తీర్మానం పెడతాం, అవిశ్వాస తీర్మానం పెట్టేసి ఆయన్ని గద్దె దించుతామని ఆనాడే చెప్పడం అనేది జరిగింది. అంటే మున్సిపల్ యాక్ట్కి సంబంధించి ఒక ప్రొసీజర్ కోడ్, అంటే మేయర్కి సంబంధించి మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే మాత్రం ఖచ్చితంగా 4 సంవత్సరాలు కంప్లీట్ కావాలి. ఈ మార్చి 18కి అంటే మరొక 4 రోజులు 3 రోజుల్లోనే ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అది అయిపోయిన వెంటనే కూడా అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు కూడా రెడీ అయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి 30 మంది తమకు సభ్యులకి సంబంధించిన మద్దతు ఉందని TDP ప్రభుత్వం ఒక పక్కన కూటమి ప్రభుత్వం చెబుతూ ఉంది. దీనికి తోడుగా కూడా ఎక్స్ అఫీషియల్స్ ఎవరైతే 3 ఎమ్మెల్యేలు అదేవిధంగా కూడా ఎంపీ ఉన్నారో ఆ ఎక్స్ అఫీషియల్కి సంబంధించినటువంటి సభ్యులు కూడా యాడ్ అవుతున్న పరిస్థితి. ఈ కంపల్సరీగా కూడా అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు రెడీ అయినటువంటి సందర్భంలో ప్రధానంగా కూడా ఆయనైతే మాత్రం రాజీనామా ఈరోజు ఆల్ ఆఫ్ సడన్గా చేశారు. పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరికి ఈ కనీసం అధిష్టానాన్ని కూడా చెప్పకుండా కూడా ఆయన రాజీనామా చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదైతే గత నెల రోజుల క్రితం అయితే మాత్రం ఈ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ప్రధానంగా కూడా ఆయన దీని స్థానిక సంస్థలకు సంబంధించిన ఈ ఎవరైతే వీళ్ళు దీనికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి కూడా ఆయన అయితే మాత్రం ప్రధానంగా ఒక వాళ్ళతో ములాఖాతు జరిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళతో మాట్లాడిన సందర్భంలో కూడా ప్రభుత్వం ఎంత ఒత్తిడి చేసినప్పటికీ, ఎన్ని తాయిలాలు ఇచ్చినప్పటికీ కూడా మీరు పదవుల్లో కొనసాగండి, అంతేగాని భయపడి రాజీనామా చేయొద్దని ఆయన అయితే పిలుపునిచ్చినటువంటి సందర్భం. కానీ ఆల్ ఆఫ్ సడన్గా కూడా మేయరు ఈ విధంగా రాజీనామా చేయటం మాత్రం అసలు ఏ కోణంలో చూడాలి అనే దాని మీద మాత్రం ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ఆలోచిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఆయన ప్రధానంగా ఆరోపించింది ఏంటంటే తను టార్గెట్ చేశారు, తన టార్గెట్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారు, అనేక అవమానాలు కూడా తనని అవమానించడం జరిగింది అని ఆయన చెప్పాడు. తనకి కేవలం ఇప్పుడు తను చేసినటువంటి అవమానాలు 10%, 90% అవమానాలు అయితే మాత్రం కనీసం బయటికి చెప్పలేనటువంటి పరిస్థితుల్లో తాను ఉన్నాను అని ఆయన తెలియజేశాడు. తన తండ్రి కార్పొరేషన్ సంబంధించిన ఒక చిరుద్యోగిగా ఉన్నటువంటి సందర్భం, అటువంటిది జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రోద్బలంతోనే తాను ఈ స్థాయికి వచ్చానని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ప్రధానంగా కూడా రెడ్ బుక్ పాలన నడుస్తుంది అని ఆయన అయితే తెలియజేశాడు. అదేవిధంగా కూడా తానైతే భయపడను, అదేవిధంగా కూడా భయపడి మరో పార్టీలోకి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉండదు అని ఆయన అయితే స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే 18వ తారీఖు లోపు మాత్రం ఆయన 18వ తారీఖు తర్వాత ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెడతారని అందరూ భావించినప్పటికీ కూడా అటువంటి అవకాశం వాళ్ళకి ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో ఆయనే రాజీనామా చేసినట్టుగా కూడా అనుకుంటున్నారు. అంటే రాజకీయంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, రాజకీయంగా ఆయన ఏ స్టెప్ తీసుకోబోతున్నాడు అనే దాని మీద మాత్రం ప్రజెంట్ అయితే మాత్రం చర్చ నడుస్తుంది. Murthy.
Thank you Ravikrishna, thanks for details.
రక్తం పుట్టినటువంటి కొడుకు ఈరోజు ఇంత పెద్ద కార్పొరేషన్కి మేయర్ భాగ్యం ఆ భగవంతుడు నాకు కల్పించాడు, మా జగనన్న నాకు కల్పించాడు. కాబట్టి ఇన్ని అవమానాలు పడి నేను ఈ కుర్చీలో కొనసాగాలి, ఈ కుర్చీలో కొనసాగటం కూడా భావ్యం కాదు అని చెప్పేసి వాళ్ళ అవిశ్వాస తీర్మానం పెట్టి నన్ను గద్దె దించాల్సిన అవసరం లేదు. నేనే చెబుతున్నా, ఈరోజు పత్రికాముఖం సాక్షిగా చెబుతా ఉన్నా, ఇన్ని అవమానాలు భవిష్యత్తులో, ఇన్ని పరాభవాలు భవిష్యత్తులో ఏ మేయర్కి కూడా రాకూడదు. తప్పకుండా నగర ప్రజలు దీన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చెప్పాక ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా, మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీ కొడుకు ఈరోజు మేయర్ అయ్యాడంటే ఆ భగవంతుడి సాక్షిగా, ఆ పైన భగవంతుడి సాక్షిగా చెబుతా ఉన్నా, మా జగనన్న సాక్షిగా చెబుతా ఉన్నా. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు గురి చేసినా నేను మా జగనన్న వదిలిపెట్టే పరిస్థితే లేదు. తప్పకుండా వైఎస్ఆర్ Congress పార్టీలో కొనసాగుతాను. ఈరోజు చెప్తా ఉన్నా, ఇన్ని ఎందుకంటే నాకు కూడా ఆత్మస్థైర్యం కోల్పోయింది. ఇక ఈ అవమానాలు, ఈ నిందలు, ఈ యొక్క పరాభవాలు ఎదుర్కొనేటువంటి శక్తి నాకు కూడా లేదు. ఈరోజు నేను ఏదైతే నేను అనుకుంటా ఉన్నానో నా మేయర్ పదవికి ఈరోజు నేను రిజైన్ చేయబోతా ఉన్నాను. ఆయన రక్తం నుంచి పుట్టినటువంటి కొడుకు ఈరోజు ఇంత పెద్ద